శివ ఓం నమః. మీపై చేతబడి జరిగింది అనే సందేహం మీకుంటే ఖచ్చితంగా ఈ లక్షణాలుంటాయి. అవి ముఖ్యంగా నిద్ర పట్టకపోవడం, నిద్ర పట్టిన కలలో పీడకలలు వచ్చి ఎవరు మీదొచ్చి కూర్చొని పీక పిసుకుతున్నట్లు, మనకేదో కీడు జరుగుతున్నట్లు, పాములు కానీ వేరే వేరే కోతులు కానీ ఏవైనా జంతువులు చచ్చిపోతున్నట్లు, ఎవరినో చంపుతున్నట్లు ఇట్లాంటి కలలు వస్తే ఖచ్చితంగా మీపై చేతబడి జరుగుతున్నట్లే. కాళ్ళు చేతులు లాగడం, నీరసంగా ఉండడం, మబ్బుగా ఉండడం, మనుషులు ఆకలి వేయకపోవడం, ఇట్లాంటి లక్షణాలు కూడా చేతబడి జరిగిన వారిపై కనిపిస్తాయి. మీకు ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై ఉన్న నంబర్ని సంప్రదించండి. మీ సందేహాలను తీర్చుకోండి. ఇలాంటి లక్షణాలు ఎవరి మీదైతే ఉన్నాయో వారు ఖచ్చితంగా ఎంత తొందరగా చూయించుకుంటే అంత తొందరగా మంచిది. లేదంటే ఖచ్చితంగా ప్రాణ నష్టం జరుగుతుంది. ఇలాంటి వాటిపై ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకండి. సెలవు. శివ ఓం నమః.